సో ఇప్పుడు కనిపిస్తుంది, వినిపిస్తుంది స్క్రీన్ వైపు చూస్తే.
సృష్టింపబడుతుందా లేదా? మనకి పక్కవాడికి వచ్చింది, వాడు సృష్టించుకున్నాడు, కానీ నేను సృష్టించుకుంటా లేదా? ఇక్కడ దృష్టి ఉంటుందో అక్కడ సృష్టి జరుగుతుంది.
Yes,
Same thing quantum physics.
correct sir. దృష్టిని బట్టి సృష్టి.
సో ఈ పాండమిక్ సమయంలో కరోనా వస్తుందా రాదా, అది సృష్టింపబడుతుందా లేదా? మనకి పక్కవాడికి వచ్చింది, వాడు సృష్టించుకున్నాడు, కానీ నేను సృష్టించుకుంటా లేదా అని నా యొక్క దృష్టి మీద ఆధారపడి ఉంటుంది. నాకు కూడా వస్తుందేమో అని నువ్వు అనుకుంటే అదే వస్తుంది, ఎందుకంటే నీ దృష్టి అలా ఉంది.
Correct sir.
నాకెందుకు వస్తుంది అనుకున్నావు అనుకుంటే నీకు రాదు.
Correct sir.
పక్కవాడికి వస్తుంది కానీ నీకు రాదు.
అవును.
నువ్వు పక్కవాడికి వచ్చింది, వాడికి నువ్వు సేవలు చేసావు, వాడు కాళ్ళు పిసికా, వాడికి నీళ్ళు ఇచ్చి అన్నం పెట్టే వాడి పక్కనే పడుకున్నావు, కానీ నీ దృష్టి ఏంటి? నాకేమీ రాదని చెప్పేసి. అప్పుడు నీకేమీ రాదు. అది దృష్టిని బట్టి సృష్టి ఉంటుంది.
Correct sir.
ఇదే క్వాంటమ్ ఫిజిక్స్ యొక్క ప్రిన్సిపల్, ఇదే ఆధ్యాత్మికత యొక్క ప్రిన్సిపల్, సిద్ధాంతం, ఇదే జీవిత సిద్ధాంతం.
Yes sir. Principle. Yes sir. ఓకే.
నా జీవితంలో నేనేమనుకున్నాను, నేను ప్రపంచానికంతా ధ్యానం చెప్తాను అప్పుడు ఒకప్పుడు. ఇప్పుడు ప్రపంచం అంతా ధ్యానం చెప్తున్నాను.
Yes sir.
ఇప్పుడు ఈ పెద్ద పిరమిడ్ వ్యాలీ వచ్చింది. ఈ సృష్టి ఎలా జరిగింది? ఎన్నో వ్యాలీస్ వచ్చాయి ఆంధ్ర రాష్ట్రం నిండా, భారతదేశం నిండా ఎన్నో పిరమిడ్ నిర్మాణం జరిగింది. అది సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? మన దృష్టి నుంచి వచ్చింది. మన దృష్టి పెట్టకపోతే అవన్నీ వచ్చేవా? రాదు. ఈ శరీరం మనకి ఎలా వచ్చింది? మనం పైలోకాల్లో ఉన్నప్పుడు నేను కింది లోకానికి వెళ్ళాలి, భూలోకానికి వెళ్ళాలి, నాకు శరీరం కావాలి అనుకున్నప్పుడు వచ్చింది. నీకు శరీరం కావాలి అన్నప్పుడు మీ తల్లి మీ తండ్రి వాళ్ళిద్దరు సంభోగం చేశారు, అక్కడి నుంచి ఒక పిండం వచ్చింది, ఆ పిండంలో నువ్వు దూరావు.
నేను దూరాను. కరెక్ట్. ఎస్.
నీకు పిండం కావాలి కదా దూరడానికి, అది నీ ఆలోచన ద్వారా వచ్చింది.
అవును. ఆలోచన. Correct sir.
నాకు పలానా తల్లిదండ్రి కావాలి, వాళ్ళిద్దరే నాకు తల్లిదండ్రి కావాలి, నేను అక్కడే జన్మ తీసుకోవాలి, పక్కింట్లో కాదు ఈ ఇంట్లో జన్మ తీసుకోవాలి అని మీరు మీ అమ్మా నాన్న వాళ్ళ ఇంట్లో, నేను మా అమ్మా నాన్న ఇంట్లో నేను జన్మ తీసుకున్నాను. మీరు మా ఇంట్లో ఎందుకు జన్మ కాలేదు, నేను మీ ఇంట్లో ఎందుకు జన్మించలేదు? జన్మించవచ్చు, కానీ మన దృష్టి ఇక్కడ ఉంది, అక్కడ దృష్టి అక్కడ. మన దృష్టిని బట్టి సృష్టి ఉంటుంది అన్నది గొప్ప సిద్ధాంతము. భౌతిక శాస్త్ర సిద్ధాంతము, ఆధ్యాత్మిక శాస్త్ర సిద్ధాంతం రెండు ఒకటే కలిసిపోయాయి. క్వాంటమ్ ఫిజిక్స్లో రెండు కలిసిపోయాయి.
Correct sir.
భౌతిక శాస్త్రము ఆధ్యాత్మిక శాస్త్రము రెండు కలిసిపోయాయి ఈ క్వాంటమ్ ఫిజిక్స్లో.
అవును సార్.
కనుక ఇప్పుడు అందరికీ చాలా తేలిక, అందుకే ఇలాంటి పుస్తకాలు అన్నీ వస్తున్నాయి.
అవునండి.
Mind to matter, ప్రతిదీ మైండే. మైండ్ అంటే ఆత్మ. శరీరంలో ఉన్నప్పుడు ఆత్మని మైండ్ అంటాం, మనస్సు అంటాం.
అవును, కరెక్ట్ సార్. ఎస్,
శరీరంలో బయట వస్తే మనసుని అదే ఆత్మ అంటాం. శరీరంలో ఉన్నప్పుడు ఆత్మని మనస్సు అంటాము. మనస్సు శరీరం బయటకు వస్తే దాన్ని ఆత్మ అంటాం.
బాగుంది సార్.
నీ పేరు చంద్రశేఖర్ కదా, అయ్యా చంద్రశేఖర్ వెళ్ళిపోయాడు అయ్యా అంటాం. అంటే ఎవరు వెళ్ళిపోయారు? చంద్రశేఖర్ అన్నప్పుడు ఆ మనస్సు ఉంది, ఆ మనసు వెళ్ళిపోయింది.
అవును
మనమేమో ఆత్మ వెళ్ళిపోయింది అంటాం, మనసు వెళ్ళిపోయింది అన్నాం.
అవును
వెళ్ళిపోయిందని ఆత్మ అంటాం, ఉన్నదాన్ని మనస్సు అంటాం.
అవును
ఉన్నది అదే వస్తువు, పోయేది అదే వస్తువు. కానీ పోయిన వస్తువుని ఆత్మ అంటాము, ఉన్న వస్తువుని మనస్సు అంటాం, మైండ్ అంటాం. ఇప్పుడు బాడీని ఏంటి నడిపిస్తుంది? చెయ్యి పైకి పెట్టండి, చెయ్యి కిందకి దించండి. ఎవరు దించారు? ఏంటి దించింది? ఏంటి పైకి పెట్టింది? మీ మైండే.
అవును, మనసు ద్వారా సిగ్నల్ వెళ్ళింది.
మనసు అంటే ఆత్మే.
మళ్ళీ మనసు అంటే ఆత్మ. Correct sir,
మనసు ఆత్మ రెండు ఒకటే వస్తువు. చనిపోయేటప్పుడు ఆత్మ అంటాము, బతుకున్నప్పుడు మనసు అంటాము, అంతే.
కరెక్ట్ సార్.
పదం తేడా. మినిస్టర్ ఎక్స్ మినిస్టర్ లాగా. మినిస్టర్గా ఉన్నప్పుడు మినిస్టర్ అంటాము, గత ఎలక్షన్స్లో మినిస్టర్ అయినప్పుడు ఎక్స్ మినిస్టర్ అంటాం. ఆత్మ అనేది ఎక్స్ మనస్సు, మనస్సు అనేది కరెంట్ ఆత్మ.
కరెంట్ ఆత్మ. ఓకే,
సో ఇక్కడ మనసులో ఏది సృష్టి జరుగుతుంది, ఏ ఆలోచన వస్తుందో అదే జరుగుతుంది వాడికి. నాకు కూడా కరోనా వస్తుందేమో. నిన్ననే విన్నాను నేను, మన పిరమిడ్ మాస్టర్ కుల్విందర్ సింగ్ అని ఢిల్లీలో ఉన్నాడు. ఆయన భార్య చనిపోయింది. ఆయన భార్య అన్ని సపర్యలు చేశాడు, పక్కనే కూర్చొని సపర్యలు చేయాలి కదా.
చేయాలి.
ఆవిడ కరోనా వచ్చింది, వచ్చి ఆవిడ పోయింది. ఎందుకు? ఆవిడ మెడిటేటర్ కాదు, ఇతను మెడిటేటర్. ఇతను ఈ కుల్విందర్ సింగ్ మన పిరమిడ్ మాస్టర్ ఢిల్లీ సపర్యలు చేశాడు. అక్కడ ఉన్న కరోనా పేషెంట్స్ అందరికీ ధ్యానం నేర్పించాడు.
అచ్చా, ఓకే.
చాలామంది అక్కడ ధ్యానం నేర్చుకున్నారు కూడా కరోనా పేషెంట్స్. ఈవిడ కరోనా వచ్చింది వచ్చిందని చెప్పి భయంతో పోయింది ఈవిడే. ఇతను హాయిగా ఉన్నాడు, ఇతనికి కరోనా రాలేదు. అక్కడే సేవలు చేశాడు అన్నీ. ఇతను 10 ఏళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నాడు. తన వాస్తవానికి తానే సృష్టికర్తను తెలుసుకున్నవాడు, యద్భావం తద్భావం తెలుసుకున్నవాడు కుల్విందర్ సింగ్. అతనికి ఏమీ రాలేదు. నిన్ననే చెప్పాడు నాకు, నిన్న పొద్దున్న జూమ్లో ఇది ఇలా జరిగిందని చెప్పేసి, అంతా ధ్యాన మహిమ అని చెప్పాడు. ధ్యానంతో మన శక్తి మన ఏంటో మనకు తెలుస్తుంది. ధ్యానం చేయని వాళ్ళకి, ఈ శాస్త్రాన్ని అధ్యయనం చేయని వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఒక ఫ్లూట్ ఇస్తాను, నువ్వు వాయించగలవా?
నేర్చుకుంటే వాయించ లేదు సార్.
ఫ్లూట్ ఇస్తాను అంతే, వాయించగలవా?
లేదు, లేను.
వాయించలేవు. ఎప్పుడు వాయించగలవు? దాన్ని సాధన చేసినప్పుడు వాయించగలవు. అంటే ఫ్లూట్ ఉంటే లాభం లేదు, దాన్ని ఉపయోగించకనే.
నేర్చుకో.
విధానం తెలిసి ఉండాలి. మనసు ఉంటే లాభం లేదు, మనసును ఉపయోగించుకునే విద్య తెలియజేయాలి. ఆ మనసును ఉపయోగించుకునే విద్య పేరే ధ్యానము, ఆధ్యాత్మిక శాస్త్రము. నీ మనసు నువ్వు ఉపయోగించుకోవాలి. వాయిస్ ఉంది, నువ్వు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాగా పాడతావా? ఎందుకు పాడవయ్యా?
ప్రాక్టీస్ లేదు, సాధన లేదు.
ఆయన ఏం చేశాడు?
జీవితకాలం సాధన చేశారు ఆయన.
మరి అందుకే అంత బాగా పాడాడు. మనం చేసామా? చేయకపోతే ఏమవుతుంది? ఏమీ కాదు. కనుక అదే గొంతు అందరికీ అదే గొంతుంది.
అదే గొంతు. అవును సార్.
గొంతులో ఏమైనా తేడా ఉందా?
లేదు.
గొంతు తేడా లేదు, కానీ మనం ఉపయోగించుకునే విధానాల్లో తేడా ఉంది. బ్రూస్లీ ఉన్నాడు, ఒక దెబ్బతో అందరినీ కొట్టేస్తాడు. నువ్వు కొట్టగలవా? నీకు అవే చేతులు ఉన్నాయి, కానీ నీ చేతుల్లో బలం ఉందా? ఎందుకు లేదు?
మన ఆలోచన అటు పెట్టట్లేదు, ప్రాక్టీస్ లేదు.
నీ ఆలోచన అటువైపు లేదు, ప్రాక్టీస్ లేదు.
సాధన లేదు.
కనుక ఆలోచన అదే విధంగా ఉంటే నువ్వు కూడా అదే ప్రాక్టీస్ చేస్తావు, నువ్వు కూడా బ్రూస్లీ అయి ఉండేవాడివి.
మిరాకిల్, ఆయన మిరాకిల్ చేస్తారంటాము, మనం కూడా చేయొచ్చు. ఎస్ సార్.
అవునా కదా?
అవును.
చేతులు ఏమైనా చేస్తాయి.
అవును.
ఒకసారి ఏమైందంటే 1964లో నేను త్యాగరాయ ఉత్సవాల్లో నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను, బాయ్గా, సికింద్రాబాద్లో మా గురువు గారి దగ్గర. పెద్ద పెద్ద వయలినిస్టులు, పెద్ద పెద్ద సంగీతకారులంతా వచ్చేవాళ్ళు త్యాగరాయ ఉత్సవాలు అంటే. వాళ్ళందరినీ నేను రైల్వే స్టేషన్ తీసుకెళ్ళి వాళ్ళని సెండ్ ఆఫ్ చేయాలి, తీసుకురావాలి వాళ్ళని. ఎంఎస్ గోపాలకృష్ణ అని పెద్ద వయలినిస్ట్, నెంబర్ 1 వయలినిస్ట్ ఇన్ ఇండియాలో, ఆయన వచ్చాడు. ఆయన లగేజ్ తీసుకుని నేను ఆయన ఇద్దరం రైల్వే స్టేషన్కి వెళ్ళాం 1964లో. నా వయసు 16 సంవత్సరాలు,
1964. ఓకే. 16 సంవత్సరాలు. Okay sir.
16, 17 ఉంటాయి.
ఓకే.
ఆ రైల్వే స్టేషన్లో ఆ లగేజ్లో రైల్వే వచ్చే లోపల నేను ఆయన అడిగాను, స్వామీజీ ఇంత చక్కగా మీరు వైలిన్ ఎలా వాయిస్తారని చెప్పేసి. మీ వేలు ఏదైనా స్పెషల్గా ఉందా మీ చేతిలో? వేరే దగ్గర వాయించే వైలిన్ని అని అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, నాయన నా చేతిలో వేరే అన్నీ స్పెషల్ ఏం కాదు, అన్నీ మామూలే, నేను 6 గంటలు సాధన చేస్తాను నాయన అన్నాడు.
అవును. రోజు 6 గంటలు.
నేను రోజు 6 గంటలు సాధన చేస్తాను, అందుకోసం వస్తుంది అన్నాడు. సాధనతో సమకూరు పనులు ధరలోనా అన్నాడు వేమన.
ఎస్.
సాధన అంటే ఏంటి? నువ్వు ఏం చేసావు? నువ్వు నీ మనసును ఉపయోగించుకున్నావు. నీ మనసు ఎటువే పెట్టావు? ఆ వేళ్ళు వైద్యం పెడితే వైద్యం వాయిస్తావు, ఫ్లూట్ వాయిస్తే ఫ్లూట్ వాయిస్తావు, ఆ కుమ్మరి పనులు చేస్తే కుండలు చేస్తావు, పెయింటింగ్ చేస్తే పెయింటింగ్ చేస్తావు. ఏదైనా ఉపయోగించుకోవచ్చు. అంతా నీ మనసు మీద ఆధారపడి ఉంది. నువ్వు ఏం చేస్తావో, ఏం చేయగలవో, ఏం చేయలేవో, ఏం చేస్తావో, ఏం చేయవో నీ మనసు మీద ఆధారపడి ఉంది. నేను చేయగలను అనుకుంటే చేస్తావు, నేను నా వల్ల ఏమవుతుంది అనుకుంటే. నిన్న ముంబై చెన్నై మ్యాచ్ జరిగింది. చెన్నై వాళ్ళు 218 రన్స్ చేశారు.
218. ఇంకా బొంబాయి వాళ్ళు వచ్చింది, వాళ్ళు ఫస్ట్లో తడబడ్డారు, కానీ చివరికి గెలిచేశారు.
గెలిచారు. 218 20 ఓవర్లు అంటే హ్యూజ్ టార్గెట్.
అంతే, అంత బాగా ఆడారు వాళ్ళు. అంటే ఏదైనా చేయగలం, వాళ్ళు గెలుస్తారో లేదో అందరికీ ఉత్కంఠ.
అంతే. అవును.
ఇలా చూసాం మ్యాచ్ని. చివరి బాల్ వరకు 2 రన్స్ కొట్టారు, 2 రన్స్ కొట్టేశారు
కొట్టేశారు. ఓకే.
చివరి బాల్లో. 20-20 మ్యాచ్ నిన్న జరిగింది, ముంబై చెన్నై మ్యాచ్.
ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు అని వదిలేకుండా కంటిన్యూ చేయాలి.
ఇందాక మీరు చెప్పిన కారు తాళాలు గుత్తి ఎగ్జాంపుల్ చాలా బాగుంది.
Yes sir.
So అలాగే నేను వదిలిపెట్టలేదు, నేను అందరికీ ధ్యానం చెప్పాలని కూడా చెప్తున్నాను. యద్భావం తద్భవతి. ఇప్పటికీ నేను చెప్తున్నాను, ప్రపంచం అంతా ధ్యానమయం అయి తీరుతుంది. ఇప్పటికి సగం అయింది, పావు అంత అయింది, ఇంకా మిగతా అంతా అయిపోతుంది. ఇన్ని పిరమిడ్లు వచ్చాయి, ఇంకా అన్ని చోట్ల పిరమిడ్లు వచ్చేస్తాయి, అందరూ శాకాహారులు అయిపోతారు. ఎందుకంటే అందరికీ సుఖం కావాలి, దుఃఖం పోవాలి, అందరికీ అదే కదా. దుఃఖం ఎందుకు వచ్చిందంటే నువ్వు జంతువులను తింటున్నావు, మాంసాహారిగా ఉన్నావు. మీరు మాంసం తినేవాడు అంతకుముందు?
తినేవాడి సార్. చాలా ఊహించుకుంటేనే బాధగా వేరేగా ఉంటుంది సార్.
ఎప్పుడు శాకాహారి అయ్యారు మీరు?
నేను 2002లో శాకాహారం.
ఎందుకు అయ్యారు?
అంటే ఆ 2 నెలలు బాగా మెడిటేషన్ చేస్తున్నప్పుడు నాకు ఎందుకు అనిపించింది సార్, లోపల నుంచి మనకి ఒక అర్హత లేదు, ఏదైనా ఒక జంతువుని అలా ఆపడం అనేది రాంగ్ అని అనిపించింది. అక్కడితో ఆపేసాను సార్.
మరి మీరు అయినప్పుడు అందరూ అవుతారు, ప్రపంచం అవుతుంది.
Yes sir.
అందరికీ అదే హృదయం ఉంది కదా.
అవును.
మంచి చెడు అందరికీ తెలుస్తుంది. చిన్న పంచి పెరిగిన విధానం వల్ల మనం చేయలేదు అలాగా.
అవును.
నాకు చిన్న పంచి మా ఇంట్లో పెరిగే విధానం ఎలా ఉందంటే శాకాహారమే. బ్రాహ్మణుల ఇంట్లో పుట్టాం కనుక మాంసం అనేది సంగతి తెలియదు, ఎవరైనా తినా కూడా చూడలేము, ఎందుకంటే నా పరిస్థితి అలా ఉంది.
లేదు. అవును.
కానీ అందరికీ ధ్యానం చెప్పాలి, చెప్తున్నాను. నేను ఉద్యోగం చేసేటప్పుడు ఇంకా ఏంట్రా నేను వీడు ఉద్యోగం చేస్తున్నాడు ఇక్కడ, ఆఫీస్లో ఎందుకు కూర్చున్నాడు టేబుల్ మీద, వీడు అసలు ఊళ్ళన్నీ తిరగాలి కదా, ఇక్కడ ఎందుకు కూర్చున్నాడు అని నన్ను నేను తిట్టుకునేవాడిని.
అనుకునేవారు మీరు.
ఉద్యోగం చేసేటప్పుడు కోరమండల ఫర్టిలైజర్స్లో ఆఫీస్లో పనిచేస్తుండేవాడిని, ఎరువులు అమ్ముకుంటూ. ఉద్యోగం బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, మంచి ఉద్యోగం, మంచి కంపెనీ, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీడేంటి ఇక్కడ ఉన్నాడు, వీడు అసలు రోడ్డు మీద తిరగవలసిన వాడు కదా అని నన్ను ఊహించుకునేవాడిని నేను రోడ్డు మీద.
మీ ఫ్యూచర్ గురించి అప్పుడే ఆల్రెడీ ప్లాన్ అయిపోతుంది. ఎస్, కాంటెంప్లేట్ చేస్తున్నారు అప్పటికే.
లోపల నాకు సరిగ్గా ఉండేది కాదు, నేను చేయవలసింది ఏంటి, చేస్తున్నది ఏమిటి,
చేస్తున్నదండి. కరెక్ట్.
నా ఆలోచన వేరే విధంగా ఉంది, ఇది నేను కాదు నేను చేయవలసింది వేరేది ఉంది అని చెప్పేసి. కానీ బాధ్యతలు ఉన్నాయి, కుటుంబం ఉంది, బాధ్యతలు ఉన్నాయి, ఇది బాగానే ఉంది, ఇక్కడ బాగా జరుగుతోంది, కానీ లోపల మథనం. చివరికి ఏదో ఒక రోజు దాన్ని రిజైన్ చేసేసాను. ఇప్పుడు గత 30 సంవత్సరాల నుంచి ఎంత తిరుగుతున్నానో మీకు తెలుసు కదా.
Yes sir.
నేను ఏది అనుకున్నా అదే జరిగింది నా జీవితంలో. ఎవరి జీవితంలో అంతే. కరోనా వచ్చిందా లేదా అని మీ మీదే ఆధారపడి ఉంటుంది. మీరే నిర్ణయిస్తారు. ఆ ఎలక్ట్రాన్స్ పోవడం మీద దాని గతి ఎలా ఉంటుందో మీరు అనుకుంటే అది స్ట్రైట్గా వెళ్తుంది, లేకపోతే ఆ వేవ్గా వెళ్తుంది. అది మీరు అనుకోవాలి, నాకు కరోనా రాకూడదు అని చెప్పేసి. రాదు. వస్తే రాని అనుకున్నాను కూడా వచ్చేది.
వచ్చి జరుగుతుంది. సో సార్, అదే ఇప్పుడు చాలామంది ధ్యానం చేస్తున్నా వస్తుంది కదా అని ఒక భావన ఉంది. మనం ధ్యానం చేస్తూ నేను అద్భుతంగా ఉన్నాను, నేను పని చేస్తున్నది ఒకటైతే, ధ్యానం చేసినా వస్తుంది కదా అంటున్నారు.
వాళ్ళు ఏమనుకున్నారంటే నాకు వచ్చినా పర్వాలేదు, పోతాను కదా, హాయిగా పోతాను అనుకున్నారు కదా, పోయారు వాళ్ళు. నువ్వు ధ్యానం చేసినా నీ ఆలోచన బట్టి నీకు వస్తుంది రాదు, నిర్ణయింపబడుతుంది.
అవును సార్, Correct sir. వస్తే ఏమైంది, మనం అది ఒకటే కదా అన్నటువంటి భావనలో కూడా చాలామంది ఉన్నాం ధ్యానులుగా.
ఇప్పుడు చెప్పండి, నేను ఈ కాలు ఇటువే పెట్టినా, ఈ కాలు ఇటువే పెట్టినా, ఏ కాలు ఇటువే పెట్టాలి? ఎవరు నిర్ణయిస్తారు?
మీరే నిర్ణయించుకోవాలి, అక్కడ మీరే.
నేను ఇలా పెడతాను, మీకైనా అభ్యంతరమా? లేదు, ఇలా పెడతాను. సో ఇది నా మీద ఆధారపడి ఉంది.
Yes sir.
నేను ధ్యానం చేస్తున్నా కనుక ఈ కాలు ఇటు ఆటోమేటిక్గా ఇటువైపు పోదు.
అవును
ధ్యానానికి ఈ ఆలోచనకి సంబంధం లేదు. నువ్వు ధ్యానంగా ఉంటూ ఈ కాలు ఇటు పెట్టచ్చు, ఈ కాలు ఇటు పెట్టచ్చు. ధ్యానంగా ఉంటూ కరోనా రానివ్వండి, నేను తట్టుకునే విధానం ప్రపంచానికి చూపిస్తాను అందుకే అలా జరుగుతుంది.
అవును సార్,
కరోనా రానివ్వండి, నేను హాయిగా పై లోకాలు పోతాను అనుకుంటే పై లోకాలు పోతాడు.
వెళ్తాం. Correct sir. ఏదైనా ఓకే, నాకు ఈక్వానిమస్గా ఉన్నాను అనుకుంటే ఎలాగైనా జరగవచ్చు.
అది సంగతి.
అప్పుడు డెసిషన్ కాన్షియస్నెస్ వదిలినట్టు.
ఇప్పుడు రెండు గొప్ప విషయాలే కదా.
రెండు గొప్ప విషయాలు.
వస్తే రాని, పోతే పోని, ఉంటే ఉండని అన్నప్పుడు ఏదైనా ఓకే.
ఏదైనా ఓకే. Correct sir.
నాకెందుకు వస్తుంది అన్నప్పుడు అది కూడా ఓకే. నీ భావన ఎలా ఉందో అలా నీ సృష్టి నీకు ఇస్తుందబ్బా, అంతే. అద్దం ఏమిస్తుంది మనిషికి? ఏ రూపం ఇస్తుంది అద్దం? నీ ముక్కు వంకరగా ఉంటే అది తిన్నగా చేసిస్తుందా?
ఎలా ఉంటే అలాగే కనిపిస్తుంది.
అద్దం నీ యొక్క రూపుని ప్రతిబింబంగా చేసి ఇస్తుంది అంతే, నీకే చూపిస్తుంది. నీ యొక్క దృష్టిని ఈ సృష్టి తయారు చేసి నీకు ఇస్తుంది, ఇలా ఉందా నీ దృష్టి అని చెప్పేసి. సో సృష్టి అంటే జరిగే సంఘటనను బట్టి నీ దృష్టి ఎలా ఉందో నీకే తెలుస్తుంది. అద్దంలో కనపడే ప్రతిబింబం బట్టి నా ముక్కు ఎలా ఉందో నాకే తెలుస్తుంది. మన ఆలోచన విధానం ఎలా ఉందో మనకి తెలుస్తుంది. మనకి జరిగే సంఘటన బట్టి మన ఆలోచన విధానం ఎలా ఉందో మనకి తెలుస్తుంది.
అవును,
ఎందుకంటే మన ఆలోచన విధానం బట్టి మన సంఘటన జరుగుతుంది కనుక సంఘటన బట్టి మన ఆలోచన విధానం మనకి తెలుస్తుంది.
కరెక్ట్. సంఘటనలు బట్టి తెలుస్తుంది ఆటోమేటిక్.
అప్పుడు మార్చుకోవాలి అనుకుంటే మార్చుకోవాలి, అక్కర్లేదా బాగానే ఉందనుకుంటే బాగానే ఉంది.
కరెక్ట్ సార్, బాగానే ఉంది. Correct sir.
రాని వయ్యాలి కరోనా, నేను పోతాను రెడీగా ఉన్నాను అనుకుంటే పోతాడు వాడు.
అవును,
మన వరాహమూర్తి గారు పోయారు, ప్రేమ్ కుమార్ పోయారు, వాళ్ళందరూ అన్నారు రాని, సో what.
ఎస్, అవును.
అభిమన్యుడు వెళ్ళాడు యుద్ధానికి, అందరు కలిసి చంపేశారు. చంపితే చంపని, వీరమరణం అని ఇంట్లో కూర్చుంటాడా అభిమన్యుడు?
ఉండడండి. వెళ్ళాలి, ఎప్పుడైనా సరే వెళ్ళి బయటకు వెళ్ళి ఏదైనా చేస్తూ ఉండడమే మేము అభిమన్యు యొక్క మెయిన్.
అవును, చచ్చిపోతే చచ్చిపోతాం, లేకపోతే గెలుస్తాము.
అవును.
చచ్చిపోతే వీరస్వర్గం వస్తుంది, గెలిస్తే రాజ్యం వస్తుంది.
అవును.
ఇంట్లో కూర్చుంటావేంటి నువ్వు?
అవును సార్.
కనుక నువ్వు ఏ ఆలోచన విధానంతోనూ ఉంటావో అది జరిగి తీరుతుంది. నీ జరిగిన సంఘటన బట్టి నీ ఆలోచన విధానం నీకు సుస్పష్టమవుతుంది.
అవును సార్.
నువ్వు అది మార్చాలి అనుకుంటే మార్చుకో, అక్కర్లేదు బాగానే ఉంది అనుకుంటే బాగానే ఉంది.
అవును. అవును. పిరమిడ్ మాస్టర్లు అవనివ్వండి, ఎవరైనా ధ్యానం.